విఎంఆర్డీఏలో మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఈరోజు విశాఖలో సమీక్ష జరిపాను. గత మున్సిపల్ శాఖ ఐదేళ్లలో నిర్వీర్యం అయిపోయింది అని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక పనులు చేశామని స్పష్టం చేశారు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు వైసీపీ వాడలేదని దుయ్యబట్టారు. పదిహేనవ ఫైనాన్స్ నిధులు ఎవరూ వదలరు, అది కూడా వదిలేశారు. నాలుగు వందల యాభై కోట్లు కేంద్రం ఇస్తే ఇవ్వకుండా పక్కదారి పట్టించారు. ఫలితంగా కేంద్రం మూడు ఇన్స్టాల్మెంట్ ఇవ్వలేదు అని వివరించారు.
వాళ్ళు ఇవ్వాల. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో నేను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేయించాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో రోడ్లకి, డ్రైన్స్కి, వాటర్కి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేస్తే దాన్ని వదిలేశారు. మొన్న జూన్కి టైం ఎక్స్పైర్ అయిపోయింది. ఒక్క పైసా వాళ్ళు, ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ మేము సీఎం గారు మొన్న మూవ్ చేసి దాన్ని చేస్తే నాలుగు సంవత్సరాలకు ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇట్లా టోటల్ అంత కంప్లీట్గా అన్ని వ్యవస్థలు, అన్ని సిస్టమ్స్ ఫైనాన్షియల్ చేశారు. అయితే గత రెండు నెలల నుంచి నేను అన్ని మున్సిపాలిటీల అధికారులు పిలిచి యాక్చువల్గా what is going on అని స్టడీ చేయటం ఇవన్నీ జరిగింది. ఇప్పుడైతే యాక్చువల్గా ఏంటంటే మున్సిపాలిటీస్కే పోయి అక్కడే కూర్చొని అధికారులతోనూ ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేస్తున్నాను. నేను ఇంకొక రెండు మూడు నెలల్లో సిస్టమ్ అంతా మళ్ళీ నార్మల్గా వస్తుంది. టౌన్ ప్లానింగ్ అయితే అంత అధ్వానంగా అసలు మరీ ఘోరం. రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిదిలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చా. ఆన్లైన్ సిస్టమ్ ఫర్ లేఅవుట్స్ కావచ్చు, buildings, that is the first ఇండియాలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ చేసింది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వచ్చి చూస్తే వందల ఫైళ్ళు పెండింగ్. మన ఈ మధ్య నెల్లూరు నేను ఎక్కడైతే కంటెస్ట్ చేశానో అక్కడ డ్రైవ్ చేస్తామని అధికారులకు చెప్పాను. నేను వస్తున్నాను, పబ్లిక్ తెలియజేయండి అని నేనే టీవీలకి మీ ద్వారానే చెప్పా. పలానా డేట్లో వస్తున్నాను, ఎవరెవరు బిల్డింగ్స్ పెండింగ్ ఉన్నాయో మీరు రండి అని ఇన్ఫామ్ చేస్తే డెబ్బై ఎనిమిది మందికి పెండింగ్ ఉంటే సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి నేను ముందు రోజు మా డైరెక్టర్ని పంపించా, మీరు ముందు పోయి అసలు చూసి ఏదైనా చేయగలిగితే మీ లెవెల్లో చేయమంటే యాభై ఫైల్ కంప్లీట్ చేసింది ఒక రోజులో. ఒకే రోజు యాభై ఫైల్, ఒకటి రెండు కాదు. ఆ రోజు నేను పోయిన రోజు ఒక పది ఫైల్ క్లియర్ చేశారు, అరవై. ఇట్లా ఈరోజు వ్యవస్థలంతా ఉన్నాయి. ఈరోజు కూడా యాక్చువల్ ఇక్కడ టౌన్ ప్లానింగ్ సంబంధించి నేను కమిషనర్ గారు చెప్పాను, అథారిటీ వాళ్ళు చెప్పా, ఒక పది మందిని రమ్మని నేను మాట్లాడుతానని వాళ్ళు వచ్చారు. చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి, అప్పటికప్పుడే డైరెక్టర్ గారితో మాట్లాడా, ఆ పది ఆల్మోస్ట్ క్లియర్ చేశారు. ఇలా వ్యవస్థలన్నీ నాశనం చేశారు. చెత్త పని ఒకటి తీసుకొచ్చారు, కానీ అదన్నా సిద్ధంగా చేశారంటే దాన్ని చేయలే. ఇలా అనేక అస్తవ్యస్తంగా ఉన్నాయి. అన్నా క్యాంటీన్స్ పేదలు నిరుపేదలు ఐదు రూపాయలు చక్కగా భోజనం కూడా మూసేశారు. అయితే ముఖ్యమంత్రి గారు చేసిన ఐదు సైన్లో ఫస్ట్ ఐదు సైన్లు అదొకటి. దాన్ని కూడా రాగానే వంద రోజుల్లో చేయమంటే మా మున్సిపల్ శాఖ అధికారులు వంద రోజుల్లో అనేది కేవలం రెండు నెలల్లో వంద క్యాంటీన్స్ స్టార్ట్ చేశారు. వాళ్ళైతే రెండు వందల మూడులో దాదాపు రెండు వందల రెండు క్యాంటీన్స్ రెడీ చేశారు అధికారులు. అయితే ఎవరైతే ఫుడ్ సప్లై చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో వందకే కిచెన్ రెడీ చేశారు.